జేఈఈ అడ్వాన్స్డ్ 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
ఇష్యూస్ పరంగా చూస్తే రెండు అంశాలు, ప్రధానమైన అంశాలను ప్రస్తావించారు. పోలవరం ఒకటి, ప్రత్యేక హోదా ఒకటి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజధాని ఏర్పాటు ఒకటి. సో ఈ వీటితో పాటు ఎన్నికల హామీలు అనేది ఒక నాలుగో అంశంగా మనం చూస్తే కనుక ఈ సమన్వయంలో, ఈ మూడు పార్టీల ప్రభుత్వ ఏర్పాటు సమన్వయంలో ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి? గతంలో జరిగినటువంటి 2014-19 ఎక్స్పీరియన్సెస్ దృష్టిలో పెట్టుకుంటే 2024-29 ఏ విధంగా ఉండొచ్చు?
ఈ మీరు ప్రస్తావించిన అంశాల్లో మొట్టమొదటిగా నేను అనుకున్నది ఏంటంటేనండి, అమరావతి అనే అంశం తీసుకుంటే అమరావతి ఈ మూడు పార్టీల కూటమి కూడా నిర్ద్వందంగా అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్ అనే విషయాన్ని స్పష్టంగా ఎన్నికల ముందు నుంచి ప్రస్తావించాయి. కాబట్టి that's I mean ఒక సాల్వ్డ్ ప్రాబ్లం, అది ఆల్రెడీ సాల్వ్ అయిపోయింది, ఈజీగా ముందుకు అయిపోతుంది కాబట్టి అది ఇష్యూ కాదు.
ఓకే, అంటే చాలా ఈజీగా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది.
ఇకపోతే విభజిత హామీల్లో ప్రత్యేక హోదా అనే అంశం మాత్రం ప్రణాళిక సంఘము ఆర్థిక కారణాల వలన కుదరదని నిర్ద్వందంగా ఇదివరకు బీజేపీ త్రోసిపుచ్చింది. అయితే నేడు కేంద్రంలో ఏర్పడ్డ నరేంద్ర మోడీ 3.0 సర్కారు హెవీగా ఎక్కువగా అటు నితీష్ కుమార్ యాదవ్ గారి మీద కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఆధారపడుతున్నాయి. కాబట్టి ప్రత్యేక హోదా అనే మాట అనకుండా అటు వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ ఫేస్ని వాళ్ళు కాపాడుకుంటూ ఈ ఒక ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నా అభిప్రాయం. తర్వాత
కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ అంశం పైన గతంలో ఆల్రెడీ వివాదం రాజుకుంది. ఒకసారి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ అనౌన్స్ చేసి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించిన తర్వాతే సమస్య ముదిరింది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఎంపీలు రాజీనామాలు చేశారు. మళ్ళీ ఉద్యమం బాటలోకి వెళ్ళేసరికి చంద్రబాబు నాయుడు గారు అనివార్యంగా బయటికి రావాల్సి వచ్చింది కూటమిలోంచి.
అదే నిజం నిజం నిజం.
సో ఇప్పుడు మళ్ళీ ప్యాకేజీ అంటే ఆంధ్రప్రదేశ్లో ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉంటుందా?
అంటే ప్యాకేజీ యొక్క స్థాయి, ప్యాకేజీ ఇచ్చే ఐటమ్స్, ఈ రెండింటిని మనం తీసుకోవాలి. అంటే quantity and quality.
Okay
How much money will be given to the state of Andhra Pradesh and how many projects, new projects will be given to Andhra Pradesh.
Okay
ఈ రెండు విషయాల్ని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే, ఎందుకంటే ప్రత్యేక హోదా అనేది కనుక ఒక తేనె తుట్ట లాంటిది, అది దాన్ని కదిలిస్తే ఇవాళ బీహారు, రేపు ఇంకొక రాష్ట్రం, రేపు ఇంకొక రాష్ట్రం, ఇలా అడుగుతూ పోతూనే ఉంటాయి.
ఓకే
సో దీన్ని ఆపటానికి, ప్రివెంట్ చేయడానికే ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ 2.0లో అసలు ప్రత్యేక హోదా అనేది నిర్ద్వందంగా తోసిపుచ్చేశారు.
ఓకే
కాబట్టి ప్రత్యేక హోదా అనే పేరు మాత్రం బహుశా ఉండదనేది నా యొక్క ఖచ్చితమైన అభిప్రాయం.
అయితే చిన్న అభిప్రాయం ప్రత్యేక హోదాకి సంబంధించి. ఇక్కడ ప్రత్యేక హోదా అంటే డబ్బు ఒక్కటే కాదండి, ఇక్కడ రెండు అంశాలు. డబ్బుకు సంబంధించిన అంశం ఏంటంటే లోటు ఉన్నప్పుడు రెవెన్యూ లోటు ఖచ్చితంగా భర్తీ చేయాల్సినది ఒక ఆర్థికపరమైన బడ్జెట్.
భర్తీ చేశారు.
రెండోది, కొత్తగా ప్రారంభించే పరిశ్రమలకు దాదాపు 5 నుంచి
ప్రాజెక్టులకి, పరిశ్రమలకు ఇచ్చే రాయితీలు.
రాయితీలు లైసెన్సింగ్లో
మినిమం 5 ఏళ్ళు, మ్యాక్సిమం 15 ఏళ్ళ వరకు డిమాండ్ చేసే అవకాశం. ఈ రాయితీల కారణంగానే కొత్త ప్రాజెక్టులు ఇక్కడ వస్తాయి, ఉపాధి పెరుగుతుందనేది లక్ష్యం ఇక్కడ.
అవును.
సో ఈ రెండు కూడా చాలా కీలకమైన అంశాలు దానికి సంబంధించి
అవునండి.
సో అంటే ఇప్పుడు అసలు ఉమ్మడి రాజధాని అనేటటువంటి కాన్సెప్ట్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి రాయితీల యాంగిల్లో చూస్తే కనుక ప్రత్యేక హోదా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిమాండ్ చేయడానికి అవకాశం లేదా మూడు పార్టీలు ఒక సమన్వయంతో ముందుకెళ్తానికి?
అయితే అయిపోయిందండి. అవకాశం ఉన్నప్పటికీ అదే నేను అంటున్నానండి, రాజకీయ పరంగా చూస్తే ఈ మూడు పార్టీలు కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాయి. అది ఎలా ఉంటుందంటే ప్రత్యేక హోదా అనే లేబుల్ మాత్రం ఉండదు ఆ ప్యాకేజ్ మీద, ఆ పేరు.
ఓకే ఓకే.
దానికి తగ్గట్టుగా ఎటువంటి లాభాలు ఇవ్వడానికి తగ్గ వీలు గ్యారంటీగా కల్పిస్తారు. ఎందుకంటే బీజేపీ సదర్న్ స్టేట్స్లో పెరగటానికి అవకాశం ఉన్న సాయిలు ఉన్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను కూడా అది ఎంచుకుంది. అందువలన ఆంధ్రప్రదేశ్కి కొంత ఎక్కువ సాయం చేయడానికి ఇష్టపడే
సో ఈసారి నంబర్ విషయంలో కూడా 3 ఎంపీలు 8 మంది ఎమ్మెల్యేలు మంచి అవకాశం ఇచ్చినట్టు ఇది.
మంచి ఇది వచ్చిందండి, మంచి గ్రోత్ వచ్చింది. ఇది ఇంత గ్రోత్ బీజేపీ ఊహించలేదు, బీజేపీకి రాలేదు కూడా
అవును అవును.
గతంలో.
గతంలో. అందువలన బీజేపీ ఇండిపెండెంట్గా ఒక పార్టీగా గెయిన్ చేయాలంటే బీజేపీ మీద ఉన్న దుష్ప్రచారం ఏదైతే ఉందో, లేదా ఏమంటాం మనం పర్సీవ్డ్ నోషన్స్ కొన్ని ఉంటాయో అవన్నీ తొలగించాలన్నా కూడా బీజేపీ ఆంధ్రప్రదేశ్కు చాలా ప్రత్యేకంగా ఆర్థిక సాయం చేయాల్సి వస్తుంది. ఇక పరిశ్రమలకు లైసెన్సులు అది వేరే రూట్ ద్వారా, ప్రత్యేక హోదా అనే లేబుల్ మాత్రం ఉండదు.
రైట్
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రత్యేక హోదాకి సంబంధించి కాకపోతే పరిశ్రమలకు సంబంధించి మనం గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న తన ప్రాంతంలో జిల్లాలకి ప్రత్యేక రాయితీ ఇచ్చారు.
రైట్.
ఒకటే రాష్ట్రం, ఎస్, రాయితీలు ఎక్కువ వచ్చినాయి.
అక్కడ పరిశ్రమలు పెడితే రాయితీలు. అవును.
అట్లాగనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కనుక అక్కడ ప్రభుత్వం దాన్ని భరించినా దాన్ని మానిటరీగా డబ్బు రూపంలో కానీ కేంద్రం సబ్స్టిట్యూట్ చేయగలిగితే రాష్ట్ర ప్రభుత్వమే ప్రత్యేకమైనటువంటి రాయితీ తెచ్చేసుకోవచ్చు,
ప్రత్యేక తెచ్చుకునే.
అదే
ప్రకటించవచ్చు. ఈయన చెప్పింది మంచి ప్రత్యామ్నాయం అనేది అది సరిపోతుంది.
కానీ ఒకటి విజయబాబు గారు, అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అమరావతి నిర్మాణం కూడా 1,00,000 కోట్లు లెక్కేదో చెప్పారు. సో అసలు అది ముందుకు తీసుకెళ్లాలన్నా కానీ మూడు పార్టీలకి ఆర్థిక భారం, చాలా హామీలు ఉన్నాయి కాబట్టి ఆర్థిక పరిస్థితి చాలా దైన్యంగా ఉంది ఆంధ్రప్రదేశ్ అంటున్నారు కాబట్టి ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి?
సార్, దాదాపు 11 లక్షల కోట్ల రూపాయల రుణం ఆంధ్రప్రదేశ్ మీద ఉందనేది పేపర్లలో వస్తున్న వార్త అండి. ఈ 11 లక్షల కోట్ల రూపాయల అప్పుని ఒక పక్కన హ్యాండిల్ చేస్తూ ఇంకో పక్కన రాష్ట్రాన్ని ప్రగతి బాటలో పరిగెత్తించాల్సిన బాధ్యత కొత్త ప్రభుత్వం మీద ఉంది. This is a very Herculean task నా దృష్టిలో, చాలా కష్టమైన పని. కానీ ఈ మూడు పార్టీల సమన్వయంతో, మరీ ముఖ్యంగా చెప్పాలంటే కేంద్రం రాష్ట్రాల సమన్వయంతో ఇది నెరవేరుతుంది.
ఓకే.
ఎందుకనంటే నెరవేరకపోతే రాబోయే ఎన్నికల్లో మళ్ళా వీళ్ళ భవిష్యత్ ప్రశ్నార్థకం అవుతుంది.
అవును అవును.
So the performance of these three parties both at the state and the centre and the coordination, ఈ రెండింటి మధ్యలో ఉండే సమన్వయం ఇది కనుక కీలకంగా లేకపోతే ఒక ప్రత్యేకమైన అండర్స్టాండింగ్తో జరగకపోతే రాజకీయంగా కూడా ఈ పార్టీల యొక్క ఇది ప్రశ్నార్థకం అవుతుంది.
Central level.
కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా చేస్తారు.
రైట్ రైట్ బ్రహ్మయ్య గారు,
ఇందాక మీరు చెప్పారు 1,00,000 కోట్లు అవసరం అవుతుంది రాజధానికి సంబంధించి. ఇది ప్రస్తావన గతంలో వచ్చింది. ఎందుకంటే గత ప్రభుత్వం 1,00,000 కోట్లు కాబట్టి ఎక్కడి నుంచి తీసుకొస్తామని
అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వేసిన అంచనాల లెక్కలే వాళ్ళు చదివి వినిపించిన అసెంబ్లీలో కూడా అదే కదా పాట పాడారు.
చెప్పి ఎట్లా సాధ్యం అవుతుంది. కానీ ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే అదే దాని కౌంటర్ కూడా అప్పుడు వచ్చింది, చాలామంది గుర్తుండే ఉంటుంది. 33,000 ఎకరాలు రాజధాని కోర్టు సేకరించబడి ఉన్నాయి, పూలింగ్లో వచ్చేస్తున్నాయి.
అవును, పూల్ చేయటం.
అంటే తక్కువలో తక్కువ చూసుకున్నా కూడా దాదాపు 15,000 ఎకరాలు ఇవాళ ప్రాపర్టీ రూపం ఇదంతా కూడా ఎస్, దాన్ని మనం యూటిలైజ్ చేసుకుంటూ రాజధాని నిర్మించుకోవడం పెద్ద కష్టం కాదు.
స్థిరాస్తి రూపంలో. ఓకే,
దానికి సంబంధించి ఇవాళ బిల్డ్ ఆపరేట్ సిస్టమ్ ఉంది కదా, BOT అని చెప్పేసి ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆ సిస్టంలో చాలా బాగా నిలిపించవచ్చు.
బిఓటి. అవును
ఇప్పుడు ఒక స్థలం ఎకరం నాకు ఇస్తే ప్రభుత్వానికి ఒక బిల్డింగ్ నిర్మించిస్తాను, నేను అక్కడ ఒక బిల్డింగ్ నిర్మించుకుంటాను దీనికి సంబంధించి.
అవును.
సో ఇవాళ నాకు తెలిసి రాజధాని నిర్మాణానికి సంబంధించి ప్రణాళికాబద్ధంగా వెళితే చాలా ఈజీగానే పూర్తవుతుంది. ఎందుకంటే 15,000 ఎకరాలు ఇవాళ స్థిరాస్తి రూపంలో ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి.
కానీ ఒకటి అంటే ఇప్పుడు అందులో ఎన్నో కేసులు ఉన్నాయి, లీగల్ ఆస్పెక్ట్స్ చాలా ఇన్వాల్వ్
చెప్పండి.
అవును, చాలా
అయినాయి. ఇప్పుడు ఆ చిక్కుముడులు ఏవి విప్పకుండా ఇమీడియట్గా ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్తాం అనేది సాధ్యమవుతుందా?
అంటే లీగాలిటీ అంటే మీరు చెప్తున్న లీగాలిటీకి సంబంధించి రైతుల పరంగా లేవు సార్. ఇప్పుడు గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి రైతులు వెళ్ళారు, లీగాలిటీ తప్ప వీళ్ళు రైతులు అన్నీ క్లియర్ అయిపోయింది. దానికి సంబంధించి ఎప్పుడు వెళ్ళారు రైతులు? గత ప్రభుత్వం మీ ఇక్కడి నుంచి బదిలీ చేస్తున్న రాజధాని అని చెప్పినప్పుడు మాత్రం రైతులు లేరు. సిఆర్డిఎన్ రద్దు చేసింది గత ప్రభుత్వం. చివరికి గత ప్రభుత్వం ఏం చేసిందంటే రద్దు చేసిందని మళ్ళీ రివైవ్ చేసింది.
రివైవ్ చేసింది, మళ్ళీ రివైవ్ చేసింది. అవును
అట్లా గత ప్రభుత్వం తరలిస్తున్నట్టు ప్రకటించి కూడా లేదు మేము అమరావతిలో ఉంచాము, తర్వాత మేము ప్రతిపాదన పెడతాం కొత్త రాజధాని కోసం, ప్రస్తుతానికి అయితే అమరావతిలోనే ఉందని కూడా ఇచ్చారు కోర్టుకి సంబంధించి.
అవును అవును.
ఎప్పుడైతే రాజధాని ఇక్కడ కొనసాగే పక్షంలో లీగాలిటీ సమస్యలు రావు.
ఓకే, కానీ ఒకటి అంటే ఇన్సైడర్ ట్రేడింగ్ పేరుతో చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టారు, ఇన్నర్ రింగ్ రోడ్డు పేరుతో కేసులు పెట్టారు.
రాజధాని ఇక్కడ లేకపోతే వస్తాయి.
ఈ ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి, వీటి భవితవ్యం? ఇంకోటి ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ చేసిన ప్లాన్ కూడా మార్చింది గత గవర్నమెంట్.
అవునండి
సో ఇవన్నీ మళ్ళీ ఏంటి, ఏ విధంగా ముందుకెళ్ళే అవకాశం ఉండొచ్చు
సార్. ఇందులో ఒకటి మాత్రం నిజమండి, కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలు లేకపోతే ఆంధ్రప్రదేశ్లోని అందరూ అమరావతి రాజధానిగా కోరుకుంటున్నారు. ఎందుకనంటే ఇది చాలా రేర్గా జరిగే ఒక ప్రక్రియ.
ప్రక్రియ?
ఎందుకనంటే ఇప్పుడు మీరు <clears throat> Tamil Nadu రాష్ట్రాన్ని తీసుకోండి, మద్రాస్ క్యాపిటల్ ఎక్కడ ఉందో చూడండి.
అవును,
అట్లానే కర్ణాటక తీసుకోండి, బెంగళూరు ఎక్కడ ఉందో చూడండి. లేకపోతే దీని పేరేంటి మన తమిళనాడు తీసుకోండి, I mean Kerala తీసుకోండి, ఎక్కడుందో క్యాపిటల్ చూడండి, తిరువనంతపురం.
ముంబై, Maharashtra
మహారాష్ట్ర చూడండి. కానీ ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక తెలంగాణకే ఒక అత్యద్భుతమైన సెంట్రల్లీ లొకేటెడ్ క్యాపిటల్స్ రెడీ అవుతున్నాయి.
రెడీ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు రెడీ చేసుకోవాలి, తెలంగాణ రెడీగా ఉంది.
ఆంధ్రప్రదేశ్కి రెడీ చేసుకోవాలి, తెలంగాణ రెడీ అయ్యి ఉంది, అది నిజామ్స్ రూల్ నుంచి వచ్చింది అది. ఇప్పుడు అక్కడ ప్రజలు కానివ్వండి, ప్రతిపక్షాలు కానివ్వండి, ఈసారి ప్రతిపక్షంగా పనిచేయబోయే, హోదా లేకపోయినా పనిచేయబోయే వైఎస్ఆర్సీపీ కూడా అమరావతి విషయంలో మాత్రం ఆ తప్పుని పునరావృతం చేయదని నా నమ్మకం.
అంటే ఆ ప్రాంతంలో ఎక్కడ ప్రజాప్రతినిధులు కూడా లేరు కదా,
లేరుగా అసలు ఎక్కడ 8
లేరు కదా, ఇంకా దాని గురించి ప్రస్తావన రాదు, దాని గురించి కూడా
ఊడ్చి
ఇప్పుడు అవిభక్త 8 జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ అనేది తుడిచిపెట్టుకుపోయింది.
లేదు.
తుడిచిపెట్టుకుపోయింది.
అందులో ఒక ముఖ్య కారణం ఏంటంటే ఈ రాజధాని ఇష్యూ.
ఇష్యూని
అందువల్ల ఈసారి మాత్రం సోకాల్డ్ ప్రతిపక్షంగా ఉంటున్న ఆ 11 సీట్లతో ప్రతిపక్షంగా ఉంటున్న వైఎస్ఆర్సీపీ కూడా దీనికి వ్యతిరేకంగా ఎటువంటి చర్యలు చేపట్టదు. ఈ సమస్యని సాల్వ్ చేయడానికి
కానీ అంటే ఇప్పుడు ఈ రోజు వచ్చినటువంటి జడ్జిమెంట్తో, ఈ ఫలితాల తర్వాత ఇప్పుడు కొత్తగా ఏర్పడబోయేటువంటి ప్రభుత్వానికి ఉన్నటువంటి బలాన్ని బట్టి చూస్తే మూడు రాజధానులు అనేటువంటి ప్రస్తావన ముగిసిపోయిన అధ్యాయమా?
దాదాపుగా ముగిసిపోయిన అధ్యాయమేనండి.
మళ్ళీ
దాదాపుగా ఏంటంటే ముగిసిపోయింది అంతే, దాదాపుగానే లేదు
అంటే
మళ్ళీ
ఇంకా.
టెక్నికల్గా ఏమన్నా కొంత ఇప్పుడు మొదటి నుంచి కూడా లెజిస్లేటివ్ క్యాపిటల్గా అమరావతి అన్నారు, జ్యుడిషియల్ క్యాపిటల్గా హైకోర్టు, అది పెద్ద షిఫ్టింగ్కి పెద్ద వాళ్ళు ఎవరు they didn't show any interest, వాళ్ళేం పెద్ద ఇది చూడలే.
సుముఖంగా లేదు. అవును,
ఈ అసలు మూడు రాజధానులు అనే భావన మొదట్లోనే బెడిసి కొట్టిందని నా అభిప్రాయం.
ఓకే.
పైగా ఇంకొక మాట ఏంటంటే ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని నేను డెవలప్ చేస్తానంటున్నారు, చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు ఆయన ఫస్ట్ నుంచి అదే చెప్తున్నారు. ఇప్పుడు 2014లో కూడా ఆర్థిక రాజధాని, IT రాజధాని, మెడికల్ హబ్ అని చెప్పని విశాఖపట్నంలో ఫార్మా హబ్ అని అన్నీ పెట్టారు, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అని అన్నీ తీసుకొచ్చి శ్రీ సిటీలోనూ కియా మోటార్స్ అనంతపురంలో ఇవన్నీ రాయలసీమలో పెట్టారు.
అవును, అవన్నీ చేశాడు. అవునండి,
ఆ మధ్య ప్రాంతానికి ఇచ్చింది రాజధాని ఒకటే, దాని నోట్లో కూడా మట్టి కొట్టారనేది కదా వైఎస్ఆర్సీపీ మీద ఉన్నటువంటి విమర్శ.
అవునండి,
కోపం
అవునండి,
సో ఇప్పుడు ఆ కోపం అనేది తుడిచిపెట్టింది వైఎస్ఆర్సీపీని మధ్య మండలంలో పూర్తిగా అని చెప్పని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చు.
అదేనండి, అది వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్.
అది ఒక ప్రధానమైన ఫ్యాక్టర్, అది కీలకమైన ఫ్యాక్టర్ అండి. ఇవాళ వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి దారుణంగా అది ఒక ప్రధానమైన కారణం.
అంటే కర్ణుడి చావుకి అనేక కారణాలు అన్నట్టుగా అందులో ఒకటి ఇది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.